తిను, వీడియో తీ నువ్వు కూడా. అవునా?
తర్వాత నా నెంబర్ చెప్తా.
ఓకే.
మామయ్యకి పంపినా కాదు.
చట్టబద్ధత లేని లంబాడాలను, చట్టబద్ధత లేని లంబాడాలను, నాన్ ఏజెన్సీ గిరిజన ప్రాంతాలను, నాన్ ఏజెన్సీ గిరిజన ప్రాంతాలను, GOMS number 3ను, GOMS number 3ను, GOMS number 3ను, ఏజెన్సీ ప్రాంతాల్లో LRS, BRSను, ఏజెన్సీ ప్రాంతాల్లో LRS, BRSను. జై ఆదివాసీ! జై ఆదివాసీ!
అయ్యా, అయ్యా.
ఈరోజు రెబ్బెన మండలంలోని ఆదివాసీ కొలవార్ సేవా సంఘం, అదేవిధంగా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ ఆధ్వర్యంలో రాష్ట్ర బంద్కు, అదేవిధంగా జాతీయ రహదారుల దిగ్భ్రాంతం చేయాలని చెప్పేసి మరి రాష్ట్ర కమిటీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు రెబ్బెన మండల కేంద్రంలో ర్యాలీ, అదేవిధంగా ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి అదేవిధంగా ఈ యొక్క ర్యాలీకి మరి సహకరించినటువంటి పోలీసు యంత్రాంగానికి, అదేవిధంగా ఆయా గ్రామాల నుండి వచ్చినటువంటి ఆదివాసీ పెద్దలకు, ఆదివాసీ యువకులకు, ఆదివాసీ సర్పంచులకు, అదేవిధంగా మాకు సపోర్ట్ చేసినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులకు, మీకందరికీ ఆదివాసీ హక్కుల పోరాట సమితి తరఫున, ఆదివాసీ కొలవార్ మన్నెవార్ సేవా సంఘం తరఫున ప్రత్యేక ఉద్యమ నమస్కారాలు తెలియపరుస్తున్నాం. మా యొక్క డిమాండ్ ఒకటే, ఈరోజు గత 24 సంవత్సరాల నుండి, 1976 నుండి మాకు రావాల్సినటువంటి హక్కులు, మాకు రావాల్సినటువంటి సంక్షేమ ఫలాలు, మేము పొందవలసినటువంటి విద్యా హక్కులు పూర్తిగా సమూలంగా సర్వనాశనం అయిపోతున్నాయి. కాబట్టి చట్టబద్ధత లేని లంబాడీలను గిరిజన తెగల జాబితా నుండి వెంటనే తొలగించాలి. చట్టబద్ధత లేని లంబాడీలను, చట్టబద్ధత లేని లంబాడీలను. అదేవిధంగా GOMS number 3 ద్వారా ఈరోజు మరి ఏజెన్సీ ప్రాంతాలలో, అడవులలో జీవిస్తున్నటువంటి అమాయక ఆదివాసీ ప్రజలు, ఆదివాసీ విద్యావంతులకు రావాల్సినటువంటి హక్కులు రద్దు చేయబడ్డాయి. GOMS number 3ను పూర్తిగా పూర్తిగా తొలగించడం జరిగింది. కనుక ఆ యొక్క GOMS number 3ను పునరుద్ధరించి ఇవాళ పార్లమెంటులో, అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఒక చట్టంగా రూపొందించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా 1980 నుండి సాగు చేసుకుంటున్నటువంటి పోడు భూములకు పట్టాలు ఇవ్వాలని చెప్పేసి ఈ యొక్క ప్రభుత్వ పాలకులను మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇటీవల కాలంలో గౌరవనీయులు ముఖ్యమంత్రి, TRS అధినేత ఏజెన్సీ ప్రాంతాలలో BRS, LRS, ROR చట్టాలను ప్రవేశపెట్టి ఇవాళ ధరణి వెబ్సైట్లో నమోదు చేయడం జరుగుతుంది. దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఏజెన్సీ ప్రాంతాలలో ఐదో భూభాగానికి, ఐదో షెడ్యూల్లో నివసిస్తున్నటువంటి ఆ భూభాగంలో ఎలాంటి అక్రమ చట్టాలు చెల్లవని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. కనుక అదేవిధంగా ఇవాళ ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ తరపున, ఆదివాసీ మన్యవారి కొలవారి సేవా సంఘం తరపున మరి మీరందరూ ఈ సమావేశానికి, ఈ నిరసన కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియపరుస్తూ.
జై ఆదివాసీ! జై ఆదివాసీ! జై ఆదివాసీ! ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత!
లారీ, లారీ. ఆదివాసీ మున్నెవారి కొలవారి సేవా సంఘం. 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 ఆదివాసీ హక్కుల పోరాట సమితి. ఆదివాసీ హక్కుల పోరాట సమితి. ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ. ఆదివాసీ పోరాటాలు. ఆదివాసీ పోరాటాలు. ఆదివాసీ సంస్కృతి. ఆదివాసీ సంస్కృతి.